ఓం నమః శివాయ. శివపురాణంలో పాతకాలంటే ఏంటో తెలియజేశారు, మనం తెలుసుకుందాం. మూడు కర్మల చేత పాతకాలు కలుగుతాయి. మూడు కర్మలంటే మరి ఆ కర్మలేంటో ఆ పనులేంటో తెలుసుకుందాం. చెడు ఆలోచించిన, చెడు పలికిన, చెడు కార్యాలు చేసిన పాతకాలు కలుగుతాయి అన్నారు. మరి ప్రతిదానికి నియమాలు ఉంటాయి. ఆ నియమాల్ని ధిక్కరించటం వలన కూడా పాతకం కలుగుతుంది. మరి పరులను బాధించటం వలన పాపాలు సంభవిస్తాయి. పాపము అంటే ఎదటి వాళ్ళని బాధించటం, బాధ పెట్టడమే పాపం. పుణ్యము అంటే ఎదటి వాళ్ళని సంతోషపెట్టడమే పుణ్యం. ఇట్లా బాధించటం వల్ల పాపాలు సంభవిస్తాయి. పరుల యొక్క ధనం ఎందు ఆశపడటం, పరుల యొక్క భార్యల యందు కోరిక కలగటం పాపం కలుగుతుంది. పంచమహాపాతకాలు ఏమిటి అంటే బ్రాహ్మణ హత్య, పంచ మహాపాతకాలు: బ్రాహ్మణ హత్య, శిశుహత్య, మద్యాన్ని సేవించటం, గురుభార్యను కోరుకోవడం, బంగారాన్ని దొంగిలించటం, ఈ పాపాలు చేయటం అనేది మహాపాతకాలు అన్నారు. ఈ ఈ ఇట్లా పాపాలు చేసేవాళ్ళు గోదానం, బంగారదానం, వెండి దానం, ధనదానం, గృహదానం, కన్యాదానం చేస్తే పాప విముక్తి కొంత కలిగి ఆనందిస్తారు. అంటే ఈ దానాలు ఎంత గొప్పవో కూడా మనకి దీనివల్ల తెలుస్తుంది. అట్లా చెయ్యలేదనుకోండి రౌరవాది నరకాలు అనుభవిస్తారు అంటారు. ఈ నరకాలు ఎన్నంటే 29 నరకాలు ఉన్నాయట. ఆ 29 నరకాల్లో పడి ఇహ దాంట్లో మునిగిపోయి దుఃఖిస్తూ నరకాల్ని అనుభవిస్తూ ఉంటారు. తీర్థయాత్రల వల్ల, పుణ్యస్థలాల్ని చూడటం వల్ల కూడా కొన్ని పాపాలు దూరమవుతాయి అని మనకి తెలియజేశారు. కనుక ఈ పాతకాలంటే ఏంటి, పాపాలంటే ఏంటి, మరి మహాపాతకాలంటే ఏంటి, ఇవి దేనివల్ల కలుగుతాయి, మళ్ళీ వాటికి కొంత నివారణ ఏమిటి అనేది ఈ చక్కని చిన్న కాసేపట్లో మనకి ఎంతో గొప్ప విషయాల్ని మనకు తెలియజేశారు, తెలుసుకున్నాం. వాటికి నివారణలు కూడా చెప్పారు, తెలుసుకున్నాం. సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.